గజ్వేల్ నియోజకవర్గంలోని రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా వచ్చి కొండపోచమ్మ మల్లన్న సాగర్ ప్రాజెక్టుల నుంచి కాలువలో నీళ్లను వదిలి రైతులను ఆదుకునేలా కృషి చేయాలని మాజీ ఎఫ్పిసీ చైర్మన్ ఒంటేరి ప్రతాప్ రెడ్డి పిలుపునిచ్చారు మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టుల నుంచి కాలువలకు నీళ్లను విడుదల చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ బర్గల్ మండలంలోని సింగాయిపల్లి గ్రామంలోని కెనాల్ వద్ద రైతులతో కలిసి నిరసన తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి వ్యవహారం చూస్తుంటే ఉత్తర తెలంగాణ మీద కక్ష కట్టినట్లుందని ప్రాజెక్టులలో నీళ్లున్నా కాలువలకు నీళ్లు వదలకపోవడం బాధాకరమని వర్షాకాలం వచ్చి రెండు నెలలు ప్రభుత్వం గోదావరి నది నుండి నీళ్లను ఎందుకు లిప్ చేయడం లేదని ప్రశ్నించారు నీళ్లు లేక పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి వచ్చిందని నీళ్లను విడుదల చేస్తే పొలాల్లో పోతామని లేదంటే రోడ్లపై పోతామని హెచ్చరించారు ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల గురించి ఆలోచించి ప్రాజెక్టుల నుండి నీటిని వెంటనే పంట పొలాలకు తక్షణమే విడుదల చేయాలని లేదంటే రహదారులను దిగ్బంధం చేసే కార్యక్రమాన్ని చేపడతామని అన్నారు ఇలా మీరు చూస్తున్నారు రామాయణపేట కెనాల్ ఓపెన్ చేసే ప్లేస్లో మేము నిలబడ్డాం గత ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి రామాయణపేట కెనాల్ ఇది అదేవిధంగా నిన్న సంగారెడ్డి కెనాల్ ఓపెన్ చేసిన దగ్గర వెళ్ళాం రేపు వుడగండ కెనాల్ దగ్గరికి పోతాం అంటే ఈ కెనాల్స్ అన్ని కూడా నిర్మాణం చేయడం వల్ల గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నీళ్ళు కొండ సాగర్లో నాలుగు టీఎంసీలు ఉన్నాయి మల్లన్న సాగర్లో ఏడు టీఎంసీలు దాదాపుగా పదకొండు టీఎంసీలు నీళ్లు నిల్వకున్నాయి మేము మా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నీళ్ళు ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఏడు ఎనిమిది మాసాలు అవుతుంది కాళేశ్వరం నుంచి ఒక లిఫ్ట్ కూడా చే ఒక డ్రాప్ కూడా లిఫ్ట్ చేయలేదు ఇలా మిగమానేరు కానీ లోయర్మానేర్ కానీ అయ్యర్ మానేరు ఎల్లంపెల్లి తోటపల్లి అనంతగిరిపల్లి రంగనాయకుల సాగర్ మల్లన్న సాగర్ కొండపోషమ్మ సాగర్ ఇవన్నీ కూడా ఎడారులుగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం చేసి ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి గారు ఉత్తర తెలంగాణలో ఉండే దాదాపుగా రెండు వందల టీఎంసీల కెపాసిటీ ఉండే రిజర్వాయర్లే రెండు వందల టీఎంసీలు కనుక ఉత్తర తెలంగాణలో నిప్పిపెట్టుకున్నట్లయితే దాదాపుగా ఇరవై లక్షల ఎకరాలు రెండు పంటలు వస్తాయి రెండు పంటలు కట్టయితే కొన్ని లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం వస్తుంది మరి వర్షాకాలం సాంటై రెండు మాసాలు అవుతుంది గోదావరి నిండా నీళ్ళు పోతుంది మరి ఎందుకు లిఫ్ట్ చేస్తలేరు ఎందుకు కక్ష కట్టిండ్రు ఉత్తర తెలంగాణ మీద నీకు ఎందుకు రేవంత్ రెడ్డి గారు అని అడుగుతున్నాను నేను ఈ ప్రాంత రైతాంగం మీద ఎందుకు మీ కక్ష అని అడుగుతున్నా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రిజర్వ్ అన్నీ కూడా ఎడారులు ఎందుకు మారుస్తారని నేను అడుగుతా ఉన్నా ఈ ప్రాంతంలో రైతాంగం లాస్ట్ ఇయర్ అయితే ఇప్పటికే నాట్లు వేసుకొని పైర్లన్నీ కూడా పచ్చడి పొలాలతో సంతోషంగా ఉండి రైతులు కానీ ఈ కాలం మూగులుకు ముఖం పెట్టి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది ఏ చెరువు చూసినా ఉత్తర ఉత్తర తెలంగాణలో రిజర్వాయర్లే కాక చెరువు కూడా అన్నీ ఎండిపోయినాయి డ్రాప్ లేదు దయచేసి మీ అందరు కూడా మీ అందరు కూడా రైతాంగం మీ అందరి మీ కోసం ఎదురు చూస్తుంది మీరు వెంటనే నీళ్ళు విప్పండి విప్పినట్టయితే మరి ఈ రిజర్వాయర్లు ఏదైతే ఉన్నాయో కొండ కోసం రిజర్వాయర్లో వాటర్ ఉంది మల్లసాగర్లో వాటర్ ఉంది గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వాటర్ ఉంది దయచేసి మీరు ఇప్పినట్టయితే ఈ ప్రాంతంలో ఉండే రైతాంగం అంతా కూడా నాట్లు వేసుకుని సంతోషంగా ఉంటారని తెలియజేస్తా ఉన్నాం కొద్ది రోజులలో ఏదైతే కాళేశ్వరం మీద ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎక్కడికక్కడ ఉత్తర తెలంగాణలో పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చేసి మరి రైతులు రై రోడ్లన్నీ కూడా దిగ్బంధం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది దయచేసి ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా వెంటనే ఒకటి రెండు రోజులలో నీళ్లు విప్పండి విప్పి మరి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం మీ అందరూ నీళ్ళు ఇస్తే మేము పొలాలల్లో పోతాం నీళ్ళు ఇప్పకపోతే రోడ్ల మీదకి వస్తాం మరి రోడ్ల మీదకి రావాలన్నా పొలాలలో పోయి పొలాలలో పనిచేసుకోవాలన్నా గవర్నమెంటే డిసైడ్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ప్రాంతంలో ఉండే ఇతర పార్టీ నాయకులు కూడా రాజకీయాలకు అతీతంగా రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం రాజకీయాలకు అతీతంగా వచ్చి రైతాంగాన్ని కాపాడుకోవాలి ఈ రైతాంగం మన ప్రాంతాన్ని కాపాడుకోవాలి మన రైతుల్ని కాపాడుకోవాలి మన కాళేశ్వరాన్ని కాపాడుకోవాలి కాళేశ్వరం ఎలాంటి డ్యామేజీ లేదు ఇలా కాళేశ్వరం నిండా నీళ్ళు ఉన్నాయి దయచేసి వెంటనే పంపులు లిఫ్ట్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం కొండపోషమ్మ సాగర్ నుండి మల్లన్న సాగర్ నుండి ఒకటి రెండు రోజులలో మీరు విప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను జై తెలంగాణ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్